అన్నదాత పోరు కార్యక్రమంలో పాల్గొన్న అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి. గణపతి బప్పా మోరియా, రైతులకి ఇవ్వాలయ్యా యూరియా అంటూ నినాదాలు చేసిన జగ్గిరెడ్డి. అడుగడుగునా ఆంక్షలు విధించిన పోలీసులు, రోడ్డుపై బైఠాయించిన వైసీపీ శ్రేణులు. బండారు సత్యానందరావు ఒకసారి చూసుకోవాలి, మన నియోజకవర్గంలో అందుబాటులో ఉంది యూరియా కాదు, బెల్ట్ షాపుల్లో మద్యం. రైతులను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి మొన్నే నా నియోజకవర్గంలో పశువులు ఎగిరి తన్నాయి. 200 రూపాయలు ఉండాల్సిన యూరియా బస్తా ఈ రోజు 400 నుంచి 600 మధ్యలో కొనాల్సి వస్తుంది.
గణపతి బప్పా మోరియా! గణపతి బప్పా మోరియా! గణపతి బప్పా మోరియా! దాన్ని నిలువరిస్తూ ఈ ప్రభుత్వం యొక్క మెళ్ళ వంచి ప్రతి రైతుకి యూరియా అందించేటువంటి విధంగా, అలాగే మన కోనసీమలో మరి ఏదైతే ఉచిత పంటల బీమా గతంలో మన కొత్తపేట నియోజకవర్గంలోనే మరి సుమారు 48 కోట్లు ఇచ్చాం. ఒక ఆలమూరు మండలానికే 24 కోట్లు ఇచ్చాం. 7 కోట్లు రావులపాలెం, 7 కోట్లు ఆత్రేయపురం, 8 కోట్లు కొత్తపేట. మొత్తం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 348 కోట్లు ఉచిత బీమా రైతులకు ఆదుకునే విధంగా జగన్మోహన్ గారు ఇచ్చారు. కానీ ఈ రోజున ఏదైతే యూరియా విషయంలో కూడా ఈ ప్రభుత్వం న్యాయం చేయకుండా సుమారు 250 కోట్ల నుంచి 300 కోట్లు మరి స్కామ్ చేసి ఈ రోజున రైతు రోడ్లో మట్టి కొట్టే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరి ఏదైతే నిన్న మొన్న కలిపి ఏదైతే మరి కలెక్టర్లు కానీ ఉన్నట్టు అధికారులు కానీ అందరూ హడావుడిగా ఈ రోజు మేము యూరియా ఇచ్చేస్తున్నామనే కథలు చెప్తున్నారు. ఇన్నాళ్ళు ఏం చేశారని అడుగుతున్నాం. అసలు ఈ కొరత అనేటువంటిది ఎందుకు వచ్చింది? 50% రైతులకి ఎరువులు మీ మార్కెట్ దగ్గర పెట్టాలి, మిగిలిన 50% ప్రైవేట్ వారి దగ్గర పెట్టాలి. అట్లాంటిది ఆ రెండూ చేయకుండా మీరు ఇవాళ బ్లాక్ మార్కెట్ అమ్మేయడం వల్లే యూరియా ఈ రోజు ఇబ్బంది వచ్చిందన్న విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. అలాగే ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ గతంలో ఇవ్వలేదు, కోకో ఈ రోజు కిలో కేవలం 300 పలుకుతుంది. వైఎస్ఆర్ జగన్మోహన్ గారి టైంలో 1250 రూపాయలకి కోకో పంట వెళ్ళింది. అలాగే అరటి 100 నుంచి 150 మాత్రమే ఉంది. ఇవన్నీ మరి ఇవాళ దృష్టిలో ఉంచుకుని రైతుకున్న ఇబ్బందుల మేర ఏదైతే జగన్మోహన్ గారు చెప్పాడో, దేని మీద జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి చేశాడో దాన్ని మాత్రమే ఈ కూటమి ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి జగన్మోహన్ గారు బాధ్యతగా మరి ప్రజల పక్షాన, రైతుల పక్షాన నిలబడి ఇవాళ ఉచిత పంటల బీమా పునరుద్ధరించాలని, రైతులు యూరియా మరి తక్షణమే అందరికీ అందుబాటులో తేవాలని, మరి ఏదైతే ఈ యొక్క ప్రాంతంలో క్రాప్ ఇన్సూరెన్స్ తక్షణమే పునరుద్ధరించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. మా వినతిని మేము కేవలం సైలెంట్ గా వెళ్ళి ఆర్డీఓ గారికి ఇచ్చే కార్యక్రమం చేద్దాం అనుకున్నాం. బ్రిటిష్ పాలనని తలపించే విధంగా ఇవాళ ఎంతో మంది ఆడవాళ్ళు కూడా మరి ఈ రోజు కనీసం రానివ్వకుండా ఆపుతున్నారు. మా కష్టాన్ని ప్రభుత్వానికి కానీ అధికారులు కానీ చెప్పేటువంటి మరి అవకాశం ప్రజాస్వామ్యతంగా ఉండాలి. అటువంటి తరుణంలో ఈ రకంగా నిలువరించి బ్రిటిష్ పాలన తలపించే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి తప్పుడు విధానాన్ని ఎదుర్కొని రైతులకు న్యాయం జరిగే విధంగా చేస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి యావత్ రైతాంగం వెనకాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటాడని మరొకసారి పునరుద్ఘాటిస్తూ మరి ఈ కార్యక్రమంలో అందరూ సహకరించాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు. రైతులకు యూరియా సైతం అందుబాటులో తీసుకురాకుండా కూటమి ప్రభుత్వం దళారులతో చేతులు కలిపి సుమారు 200 నుంచి 300 కోట్ల స్కామ్ చేశారు. మామూలుగా అయితే ఏ ప్రభుత్వం ఉన్నా ప్రతి 2 నెలలకు ఒకసారి పర్యవేక్షణ చేస్తూ మరి 50% ఈ యొక్క యూరియాని మార్కెట్ వారికి అంటే ప్రభుత్వ సంస్థలకి, అలాగే 50% ప్రైవేట్ వారికి ఇస్తుంటారు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే రైతు వ్యతిరేకంగా ఉన్నాడో ఆయన కానీ, అలాగే గాఢ నిద్రపోతున్నటువంటి మరి వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు, వీరిద్దరూ కూడా మరి వదిలిపెట్టేసి రాష్ట్రంలో పరిపాలన గాలికి వదిలేశారు. దాని యొక్క పర్యవసానమే ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, ఈ రాష్ట్రానికి 6 లక్షల టన్నులు అవసరమైతే మేము 9 లక్షలు తెచ్చేసామని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మరి అలా చెప్పేటప్పుడు ఈ రైతులు ఈ యొక్క యూరియా తెచ్చిన యూరియా ఎక్కడికి పోయిందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ తెచ్చిన యూరియా అంతా కూడా ముందు ఎవరైతే దళారుల చేతిలోకి వెళ్ళిపోవడం వల్ల ఇవాళ 266 రూపాయలు ఉండాల్సినటువంటి యూరియా బస్తా 400కి 600కి ఇచ్చేటువంటి పరిస్థితి. అలాగే మరి ఒక్కసారి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మరి రైతులకి ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేశారు. ఒక్క ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే 348 కోట్లు మరి రైతులకు ఆ రోజు ఇన్సూరెన్స్ చేస్తే ఆ డబ్బు అంతా కూడా మరి ఈ యొక్క నియోజకవర్గాల్లో అప్పుడులో రైతుల ఖాతాల్లో జమ చేశాం. ఇవాళ ఏదైతే ఈ యొక్క ప్రభుత్వం మరి క్రాప్ ఇన్సూరెన్స్ పంటల బీమా చేయకపోవడం వల్ల ఈ రోజున ఏ ఒక్క రైతుకి కూడా మరి పంటల బీమా వచ్చే పరిస్థితి లేదు. అలాగే గిట్టుబాటు ధరలు ఇవ్వడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఘోర వైఫల్యం చెందుతూ ఉంది. ముఖ్యంగా కోకో ధరలు గతంలో 1250 రూపాయల వరకు ఒక కేజీ అమ్మేవారు. ఇవాళ మరి కేవలం 300 రూపాయలకు అమ్ముకోవాల్సిన పరిస్థితి. అలాగే అరటి ఈరోజు ఒకసారి మార్కెట్ రేట్లకు వెళ్ళి చూడండి, కేవలం మరి 100 రూపాయల నుంచి 150 రూపాయలకు అమ్ముకోవాల్సిన పరిస్థితి. ఉల్లి పరిస్థితి మీకు తెలుసు. ఇట్లా ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి పెట్టుబడి నిమిత్తం డబ్బు ఇచ్చేవారు, మరి రైతు భరోసా చూసి ఈ ముఖ్యమంత్రి కాపీ కొట్టి అన్నదాత సుఖీభవ అన్నారు అని మరి కేవలం ఈ రాష్ట్రంలో కేవలం 40 లక్షల కొంతమంది రైతులకు మాత్రమే మరి 5,000 రూపాయలు చొప్పున వేసి మిగిలిన వారికి ఎగనామం పెట్టాడు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి రైతు సుఖీభవ అనేటువంటి మీరు తప్పుడుగా మాట్లాడితే మన నా నియోజకవర్గంలోనే మరి కూటమి నాయకులు సూపర్ హిట్ సూపర్ సిక్స్ అంటే మరి పశువులు సైతం హర్షించకుండా ఎగిరి తన్నయ్యని విషయాన్ని ఈ సందర్భంగా మీకు వ్యక్తపరుస్తూ ఉన్నాం. అంచేత రైతుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు ఇప్పటికన్నా మాని, ఏదైతే ఈ రాష్ట్రంలో ఇవాళ చెప్తూ ఉన్నా రైతుల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరి పోరాటం చేస్తున్నాడు. ఆయన పోరాటం చేసిన విషయాలకు మాత్రమే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం కొన్ని నిధులు వెచ్చిస్తూ ఉన్నారు. అందుకే రైతులకు అండగా ఉండడం కోసం ఇవాళ మరి ఈ యొక్క ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఇక స్థానికంగా ఉన్న నాయకులు బండారు సత్యేంద్రరావు గారు మాట్లాడుతున్నారు, రైతులకు ఎక్కడా కూడా కొరత లేదు, వారందరికీ యూరియా మేము ఇస్తున్నామని చెప్తున్నారు. ఆ బండారు సత్యేంద్రరావు గారు మొద్దు నిద్రపోతున్నారు. ఆయన బహుశా పొరపాటు పడి ఉంటారు. ఆయన బండారు ట్యాక్స్ పేరు మీద మరి మద్య వ్యాపారం బెల్ట్ షాపులు పెట్టి చక్కగా చేస్తున్నాడు. అందులో డబ్బు వస్తుంది కనుక అంతా చక్కగా ఉంది అనుకుంటున్నారు. ఇక్కడ యూరియా అందుబాటులో లేదు, మద్యం ఏర్లై పారి ఇంటింటికి పంచుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైతే ఎప్పటికైనా గణపతి బప్ప మోరియా రైతులకు ఇవ్వాలయ్యా యూరియా అని మరి ఇవాళ కోనసీమ రైతాంగం అంతా కూడా మరి ముందుకు వచ్చి ఈ యొక్క వినతిపత్రం ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం సైలెంట్ గా. మరి మాకున్న ఇబ్బందిని మరి ఆర్డీఓ గారికి వినతిపత్రం రూపంలో ఇస్తుంటే కూడా ఇవాళ మరి అడ్డుకునే ప్రయత్నం ఈ నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నాడు. రైతుల్ని బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు. మీరు ఎవరైనా రోడ్డు మీదకి వస్తే మీ మీద కేసులు పెడతామని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి రైతుల్ని మరి ఆయన రకంగా మిమ్మల్ని బొక్కలు వేస్తామని మాట్లాడుతున్నాడు. గతంలో బీసీలకు తోక కట్ చేస్తామంటే ఆయన తోక కట్ చేశారు. ఇవాళ రైతుల మీద మీరు మాట్లాడితే రేపు రాబోయే ఎన్నికల్లో మీ తోక, చంద్రబాబు నాయుడు గారి యొక్క తోక రైతులు కట్ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.